మనం ఫుడ్ ఆన్ ట్రక్ అని విన్నాం కదా, ఫుడ్ మన ట్రక్లో పెట్టి అమ్ముతూ ఉంటారు బయట, టిఫిన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఇది స్లిప్పర్స్ లేదా షూస్ ఆన్ ట్రక్ అని పిలుచుకోవచ్చు. ఇది ఒక డిఫరెంట్ బిజినెస్ ఐడియా అనమాట. ఎందుకంటే ఇది ఒక ట్రెండింగ్ బిజినెస్ కింద మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఫేమస్ అవుతుంది. దీని మీద అందరూ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ మధ్య అందరూ ట్రెండీగా ఉండడానికి బాగా ఇష్టపడుతున్నారు. అలా తాము ధరించేటువంటి బట్టలు దగ్గర నుంచి చెప్పుల వరకు అన్నీ కూడా తమకు నచ్చినట్టుగా కస్టమైజ్ అయి ఉండాలని కోరుకుంటున్నారు. సో చెప్పులు అనగానే షాప్కి వెళ్ళి అక్కడ మనకి సెట్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్ ఉన్నా లేకపోయినా అదే తీసుకుని సరిపెట్టుకుంటారు. ఇది చాలా రొటీన్గా జరిగేటువంటి ప్రక్రియ. కానీ ఇప్పుడు కస్టమర్స్ తమకు ఇష్టమైనట్టుగా కస్టమైజ్ చేసుకునేటువంటి స్లిప్పర్స్ వచ్చాయి. అదే మూచు ఫుట్వేర్ అనమాట. ఇది ప్రజెంట్ ఈ కస్టమైజ్డ్ చేసుకునేటువంటి చెప్పులకి బాగా డిమాండ్ ఉంది కాబట్టి కొందరు నేరుగా కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందే కేవలం 1 మినిట్లో స్లిప్పర్స్ని కస్టమైజ్ చేసి సేల్ చేస్తున్నారు. దీంతో ప్రజెంట్ ఈ బిజినెస్కి బాగా మంచి డిమాండ్ అయితే ఉంది. మరి ఈ బిజినెస్ని మనం కనుక చేస్తే లైఫ్ సెట్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాంటి మిషనరీ మనకు అవసరం పడుతుంది, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎలాంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మనం చెప్తాను. లాస్ట్ దాకా వీడియోని పొరపాటును కూడా స్కిప్ చేయొద్దు, ఇదే నా రిక్వెస్ట్. లాస్ట్ దాకా ఓపికగా చూడండి, చాలా విషయాలు తెలుస్తాయి. ప్రతి చిన్న పాయింట్ కవర్ చేస్తున్నా. ఆల్రెడీ బిజినెస్ చేసిన వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో 1000 లైక్స్ టార్గెట్, నాకు ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మెయిన్ సిటీస్లో కానీ చిన్న చిన్న టౌన్స్లో కానీ బిజినెస్కి బాగా డిమాండ్ ఉంది ప్రస్తుతం. ఈ బిజినెస్ మామూలుగా షాప్ లాగా పెట్టుకుని చేస్తారు చాలామంది. కానీ మూచు ఫుట్వేర్ బిజినెస్ అనేది అట్లాగే అక్కర్లేదు, రెండు రకాలుగా చేయొచ్చు. అంటే షాప్ లాగా చేసుకోవచ్చు, లేదా ఒక ఫుట్వేర్ ఆన్ ట్రక్ మాదిరిగా కూడా మీరు చేసుకోవచ్చు. అది మీ ఆప్షన్, మీ ఓపిక అనమాట. షాప్ మాదిరిగా పెట్టుకుని బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా ఒక రద్దీగా ఉండేటువంటి ఏరియాలో స్టోర్ని కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుంది. షాపింగ్ మాల్స్, బస్ స్టాప్స్ ఇలాంటి దగ్గర పెట్టుకోవచ్చు. కాస్తంత పెద్ద రూమ్ లాగా ఉంటే చాలు, అక్కడే రా మెటీరియల్స్ అవి పెట్టుకోవడానికి గ్లాస్ ర్యాక్స్ని సెట్ చేయించుకోవాలి. ఏ బిజినెస్కైనా బ్రాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ బిజినెస్ కూడా ఒక బ్రాండ్ నేమ్ అనేది మనకు అవసరం అవుతుంది, బ్రాండింగ్. అలా ఒక పేరు పెట్టుకుని ఆ బ్రాండ్ నేమ్ రిజిస్ట్రేషన్ మనం చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే కంపెనీ రిజిస్ట్రేషన్ జస్ట్ చేయించుకోవాలి, అట్లాగే GST registration కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. షాప్ను కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకుని షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇలాంటివన్నీ చేసుకున్న తర్వాత మనకి ఏదైనా బిజినెస్లో నష్టం వచ్చినప్పుడు, ఈ బిజినెస్ అనే కదా, మీరు ఏ బిజినెస్ పెట్టినా ఇది కంపల్సరీ చేయించుకోవడం వల్ల బిజినెస్లో నష్టం వస్తే ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. అయితే మనం నేరుగా తయారు చేసినటువంటి మెటీరియల్స్ అంటే స్ట్రాప్స్, సోల్ షీట్ ఇవన్నీ కూడా ఫ్యాక్టరీ నుంచి కొనుగోలు చేస్తాం కాబట్టి వీటి తయారీకి ఎటువంటి డిస్ప్లేస్ అవసరం లేదన్నమాట మనకి. కానీ కస్టమర్ సెలక్షన్ చేసి ఫిట్టింగ్ చేస్తారు కాబట్టి స్ట్రాప్ ఫిట్టింగ్ టూల్ అని ఒకటి ఉంటుంది. అది ఒకటి ఉంటే దాని ద్వారా మనం వాడు అడిగినట్టుగా వాళ్ళకి తగ్గట్టుగా మనం తయారు చేసి ఇచ్చేయచ్చు. నిజానికి మోచు వేర్ బ్రాండ్ అనేది కౌశిక్ అనేటువంటి ఒక ఫౌండర్ 2018లో స్టార్ట్ చేశారు. అతను థాయిలాండ్ ట్రిప్కి వెళ్ళినటువంటి టైంలో ఈ మోచు బ్రాండ్ స్లిప్పర్స్ చూసి ఇది ఇండియాలో కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఇండియాలో స్టార్ట్ చేసి ఇప్పుడు ఇన్కమ్ అయితే సంపాదిస్తున్నారు. చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. చాలా పెద్ద బ్రాండ్గా ఇది ఈరోజు ఇండియా వైడ్ ఎదుగుతుంది. ఇప్పటికీ చాలా చోట్ల ఫ్రాంచైజ్ కూడా ఇచ్చారు. కావాలంటే యూట్యూబ్లో కూడా మీరు మూచు బ్రాండ్ స్లిప్పర్స్ అని సెర్చ్ చేస్తే దీని బ్రాండ్కి సంబంధించిన ఫ్రాంచైజ్ వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. ఈ స్లిప్పర్స్ కావాల్సినటువంటి రా మెటీరియల్స్ అయిన సింథటిక్ రీసైకిల్ రబ్బర్ అనేది థాయిలాండ్లో దొరుకుతుందన్నమాట. అయితే మొదట వీళ్ళు ఆన్లైన్లో బిజినెస్ చేసుకునేవాళ్ళు, ఆ తర్వాత వచ్చినటువంటి రివ్యూస్ అవి చూసి ఆఫ్లైన్లో స్టార్ట్ చేశారు. ఇప్పటికి హైదరాబాద్తో పాటు విజయవాడ, వైజాగ్లో చాలా చోట్ల బాగానే రన్ అవుతున్నాయి. 2021లో ఫుట్వేర్ ఆన్ ట్రాక్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. అంటే సిటీస్లో కానీ టౌన్స్లో కానీ ట్రక్ ద్వారా తిరుగుతూ కస్టమైజ్ చేసి సేల్ చేస్తారు. అప్పటికప్పుడే మనకి ఎలా కావాలో చెప్పులు అలా దాన్ని రెడీ చేసిస్తారు. ఫ్రాంచైజ్ లాగా వీళ్ళ దగ్గరే బ్రాండ్తో బిజినెస్ని స్టార్ట్ చేసుకోవాలంటే వీళ్ళని సంప్రదించినా ఈజీగా సరిపోతుంది. అంటే వీళ్ళు కూడా ఫ్రాంచైజ్ ఆఫర్ని అందిస్తున్నారు. వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది వీడియోలో. వాళ్ళకి కాల్ చేయండి, అనేక డీటెయిల్స్ వాళ్ళు మీకు ఆన్సర్ చేస్తారు. ఈ వెబ్సైట్ www.moochu.inలోకి వెళ్ళి అందులో ఉన్న ఫ్రాంచైజ్ ఎంక్వైరీ అనేటువంటి ఫామ్ ఉంటుంది. అక్కడ డీటెయిల్స్ కనుక ఫిల్ చేస్తే వాళ్ళే మీకు కాంటాక్ట్ చేస్తారు, లేదా కింద ఇచ్చినటువంటి కాల్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. చాలా మంచి బిజినెస్ ఐడియా, కోట్లలో టర్న్ ఓవర్ వస్తుంది, సైలెంట్గా జరుగుతుంది బిజినెస్, ఎవరికి తెలియకుండా. కంపల్సరీ ఈ వీడియోని తెలిసిన అందరికీ షేర్ చేయండి.